Hi friends, welcome to our channel sjhome. మా కారు ఏదైతే ఉన్నదో రేడియేటర్లకి పూర్తిగా మా వాటర్ అయిపోవడం వల్ల చూడండి, అది కారు చాలా ప్రాబ్లం వచ్చేసింది. మా మేడం తోలే కారు అది ఇప్పుడు గ్యారేజ్కి తీసుకెళ్తా ఉన్నాను. చూడండి, లారీ వచ్చింది. కువైట్లో ఏది ప్రాబ్లం వచ్చినా, కార్కి పంచర్ అయినా కానీ ఏదైనా చాలా ప్రాబ్లం వచ్చినా, మిషన్ ప్రాబ్లం వచ్చినా అలా లారీ వచ్చి తీసుకెళ్తుంది అనమాట. చూడండి, అలా పైకి మిషన్ ఆపరేట్ ద్వారా పైకి ఎక్కిస్తారనమాట. ఆటోమేటిక్గా అలా పైకి వెళ్ళిపోతుంది. చూడండి, వాళ్ళ నెంబర్లు ఉంటాయి, ఏదైనా అవసరం ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి పిలిస్తే వాళ్ళు వస్తారనమాట. అదో వెళ్తూ ఉన్నది, ఇంకా ఆ కార్ని ఫాలో అవుతా నేను వెళ్తూ ఉన్నాను అనమాట. చూడండి, ఇది షోయేక్ ఏరియాకి తీసుకెళ్తా ఉన్నాము. మా సార్కి తెలిసిన షాప్, వర్క్ షాప్ ఉంటే దానికి వెళ్తా ఉన్నాము.
నా పరిస్థితి ఇంతకుముందు ఎలా ఉండేదంటే, యూట్యూబ్ పెట్టక ముందు ఎప్పుడైనా చిన్న టైం దొరికితే ఏం చేసేవాడిని అంటే ఆ టయానికి నిద్రపోయేవాడిని అనమాట. ఎప్పుడు చిన్న టైం దొరికినా, ఒక అర్ధ గంట టైం దొరికినా కూడా, ఎందుకంటే మిగతా టైం ఎప్పుడు డ్యూటీలు పడతాయో తెలియదు, ఎప్పుడు ఏ పని ఉంటుందో తెలియదు. ప్లస్ మిగతా మనం డైలీ రొటీన్గా చేసుకునే పనులు చాలా ఉంటాయి కనుక అందుకనేసి నేను ఎప్పుడు టైం దొరికినా కూడా నిద్రపోతాను. కానీ యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి కనీసం నిజం చెప్తున్నాను, ఒక పక్క పని చేసుకుంటే ఆ పనిని మళ్ళీ క్యాప్చర్ చేయాలి కాబట్టి యూట్యూబ్లో పెట్టేదానికి అబ్బా నేను పడుతున్న పాటలు అన్నీ ఇన్ని కాదు. ఇప్పుడు ఏంటంటే ఆ లారీ వచ్చింది, ఏది కార్ని తీసుకొని పోను, నేను అతనికి హెల్ప్ చేయాలా, నేను వీడియోలు తీయాలా, మీకు చూపించాలా, ఏం చేయాలా అర్థం కాలా. అది నడుస్తూ ఉండదు అనమాట. ఏం చేద్దాం, ఒక కెమెరామ్యాన్ ఉంటే ఒక అతను తీస్తూ ఉంటాడు, నేను చేసే పను ఏదైతే ఉండదో అది మీకు స్పష్టంగా కనపడుతుంది. కానీ నిజంగానే నాకు తెలియని పని చాలా నేర్చుకొని మరీ చేస్తూ ఉన్నాను. వీలైనా ఏదైనా మీకు తప్పుగా అనిపిస్తే సారీ, సరేనా, సరిగా క్యాప్చర్ చేయకుండా ఉంటే. ఎందుకంటే యూట్యూబ్ ఓన్లీ యూట్యూబర్నే కాదు కదా, ఒక పక్క జాబ్ చేసుకోవాలా, ఒక పక్క యూట్యూబ్ చేసుకోవాలా, రెండు మేనేజ్ చేస్తూ వస్తున్నాను. ఒక పక్క ఇంకొకటి ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీకి కూడా ఇంపార్టెంట్ టైం ఇవ్వాలా, రెండు అన్నిటిని మేనేజ్ చేస్తూ వస్తూ ఉన్నాను. బండి వెళ్తూ ఉన్నాను, దాన్ని ఫాలో అవుతా వెళ్తూ ఉన్నాను.
మా ఇంట్లో ప్రతి ఒక్కటి ఏది ప్రాబ్లం వచ్చినా కూడా, మా ఇంట్లోనే కాదు ఆల్మోస్ట్ అందరి డ్రైవర్ల పరిస్థితి ఇంతే. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా డ్రైవర్ చూసుకోవాలా, అది ఖచ్చితంగా, ఎందుకంటే మన బాధ్యత అది. వాళ్ళు అస్సలు ఏం పట్టించుకోరు, వాళ్ళు చెప్తారు, ప్లస్ మనం చేయాలన్నమాట. అది అలా ఉంటుంది పరిస్థితి. ఏదో వెళ్తా ఉన్నాను షోయేక్కి. ఓన్లీ డ్రైవింగ్ అంటే కువైట్లో ఓన్లీ డ్రైవింగ్ పనే ఉండదు, ప్రతి పని చేయాలా. వీలైతే ఎలక్ట్రీషియన్ పని, ప్లంబర్ పని, ఏదైనా సామాన్లు ఎత్తేటివి కానీ, రైస్ స్టోర్కి వెళ్ళి అదే రేషన్ షాప్కి వెళ్ళి బియ్యం తేవడం కానీ, ప్రతి ఒక్కటి చేయాలా. పంచర్ అయినా కూడా మనమే చేసుకోవాలా, అది తీసుకుపోవాలా, పంచర్ షాప్ వాళ్ళు పంచర్ వేస్తారు, కానీ మనం దగ్గరుండి అన్నీ చేసుకోవాలన్నమాట. అదే
మన శాలరీ చూసేదానికి ఎక్కువగానే ఉండొచ్చు, కానీ మన కష్టం కూడా ఆ రేంజ్లో ఉంటుంది.
చూడండి, ఇదే మిషన్ V8 అనమాట, ల్యాండ్ రోవర్. చూడండి, ఇది రేడియేటర్లోకి యాక్చువల్లీ వాటర్ మాత్రమే ఉండాలా, ఇది ఆయిల్ వాటర్ మిక్స్ అయిపోవడం వల్ల చూడండి ఎలా అయిపోయిందో. ఇది మొత్తం ఇంజిన్ అంతా ఇప్పుడు రిపేర్ అనమాట, చేపియాలి ఖచ్చితంగా. ఎట లేదన్నా కూడా 1,00,000 రూపాయల పైన అవుతుంది. చూడాల మా సార్ ఎలా ఉంటుందో పరిస్థితి. నిన్నంతా కొద్దిగా బాధపడతా ఉన్నాడు మూడౌట్లో. అది చూడండి, ఇదే గ్యారేజ్కి ఇచ్చేసినాము, అయిపోయింది. ఇంకా ఇక్కడ నుంచి ఇంక వేరే దగ్గరికి వెళ్ళాలా, వేరే పని ఉండదు మళ్ళా. ఈ కోవిడ్లో ఎండలు స్టార్ట్ అయినాయి, మామూలుగా లేవు. ఇప్పుడిప్పుడు ఎండలు స్టార్ట్ అవుతూ ఉన్నాయి, ఎందుకంటే ఫిబ్రవరి కూడా అయిపోయింది కాబట్టి. ఫిబ్రవరి లాస్ట్ వరకే చలి ఉంటుంది, మార్చిలో మొత్తం అంతా ఇంకా ఎండలు స్టార్ట్ అవుతాయి. అది పరిస్థితి. ఇచ్చేసినాము, ఇంక వేరే కార్లో వచ్చినాను కాబట్టి నేను ఈ కారు తీసుకొని వెళ్తా ఉన్నాను.
కువైట్లో డ్రైవర్గా పనికి వస్తే ప్రతి ఒక్క పని చేయాలి. ఈ పని లేదు అని లేదు, ఒకవేళ నీకు రాకపోయినా కూడా నేర్చుకొని మరీ చేయాలా. పరిస్థితి అలా ఉంటుంది, పరిస్థితి అలా డిమాండ్ చేస్తుంది. అదే డ్రైవర్కి కాకుండా ఇంక వేరే పని బయట ఏ పనికి వచ్చినా కూడా నువ్వు ఏ పనికి వచ్చినావో ఆ పని మాత్రమే చేయనిస్తారు, నువ్వు చేస్తావు. కానీ డ్రైవర్ పని అలా కాదు. డ్రైవర్ పని ప్రతి ఒక్క పని చేయాలి. అది ఈడే కాదు, మన ఇంటికాడ కూడా అది అంతే, అది తప్పదు డ్రైవర్కి అన్నీ అనమాట పరిస్థితులు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.